శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని మూడవ శ్లోకం సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతశరీదరిద్రాణాం చింతామణికణికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క పాదపద్మముల పరాగలేశమును అనగా కణమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో స్తుతించుచున్నారు. ఆచార్యుల వారి భావన: అమ్మా, నీ పాదకమల పరాగరేణువు లోపల అజ్ఞానమన్న చీకటితో ఉన్న వారికి సూర్యుడు ఉదయించెడు పట్టణము వంటిది. అనగా సూర్యోదయమున కాంతి వలన చీకటి నశించినట్లు నీ పాదకములముల పరాగ లేశము చేత లోపల ఉన్న అజ్ఞానమును చీకటి నశించును. మందబుద్ధులకు చైతన్యమనుడు కల్పవృక్ష పుష్పగుచ్చము యొక్క తేనె జాలు. దారిద్ర్యము వలన కష్టపడు వారికి కోరిన కోర్కెలను తీర్చు చింతామణుల ప్రోవు. జనన మరణ సంసార సముద్రమున మునిగిన వారికి యజ్ఞవరాహ రూపుడైన విష్ణువు యొక్క ద్రంష్ట్రము. అంతరార్థం: భగవతి పాదపద్మముల పరాగ లేశము అవిద్యా తిమిరమును పోగొట్టును. అనగా అవిద్య అజ్ఞానముచే ఆవరింపబడిన చిత్తము గలవారని అర్థం. అవిద్యుల యొక్క అంతస్థిమిరము లోపల అజ్ఞానము అజ్ఞానమును కూడా చీకటి వలె ఆవరించు స్వభావము కలది. చీకటి నందు ఉన్న త్రాడును చూసి పాము అనుకుని భయపడతాం. వెలుగు పడినప్పుడు ఇది తాడే అని నిజమైన జ్ఞానమును తెలుసుకుంటాం.
అదేవిధంగా అంతరమైన అజ్ఞానము ఆత్మను కప్పిపుచ్చి నిజమైన సత్యమైన శాశ్వతమైన ఆత్మను కప్పిపుచ్చి కనిపించకుండా చేయను. అట్టి అజ్ఞానము అను చీకటికి సూర్యుడు ఉదయించే పట్టణము వాసగృహమని అందరు. జడులు అనగా మందబుద్ధులు, చెడు బుద్ధి కలవారు. అట్టివారికి చైతన్యస్తబక శృతి చెరి వంటిది భగవతి పాదరేణువు. చేతన అనగా ఆత్మగత పదార్థ ప్రబోధకారిణి. మనస్సు విస్తార రూపాత్మకమైన ఒక శక్తి వంటిది. అదే కల్పవృక్ష పుష్పగుచ్చము. దాని మకరందం పుష్పరసం. దాని పారుదల శృతి శ్రవణం నిశ్యంతము. దాని ప్రవాహము చెరి. దరిద్రాణం దారిద్ర పీడితులైన జనులకు చింతామణి గుణనిక చింతామణి రాసుల స్వరూపమై కోర్కెలను తీర్చునది. జన్మ జలదౌ నిమగ్నాన జనన మరణ సంసార సముద్రమందు మునిగిన వారికి దాని ఎందు అనగా సంసార సముద్రంలో మునిగిపోయిన వారు పైకి తేలి రాలేక మునిగిపోవుచున్నారని భావము. మురరిపు ముర అనగా ముర అను రాక్షసునికి శత్రువు విష్ణువుల వారు. వరాహస్య దంష్ట్ర విష్ణువు వరాహ రూపముచే భూమిని ఉద్ధరించినట్లు అవిద్యులు, జడులు, దరిద్రులు, సంసార నిమగ్నులు అగువారికి మిహిర ద్వీప నగరి స్తబక మకరంద జరి చింతామణి గుణనిక మురరిపు ద్రంష్ట్ర భవతి శ్రీమాత పాదరజము చేయుచున్నది. శ్రీమాత స్తుతిని చేయుచున్న నాకు అవిద్య, జడత్వం, దారిద్ర్యం, జన్మ మరణాది క్లేశములు ఉండకూడదని భావము.
శ్రీ విద్యోపాసకులకు కామరాజ మాతృకాన్యాసము ఆవశ్యక్యమై ఉన్నది ఆవశ్యక్యమై ఉన్నది.
ఆవశ్యకత
ఋగ్వేద సామవేదముల ఆదియందు అకారము, యజుర్వేద వేదముల ఆదివర్ణములు కలిపిన ఏకారము, దీనితో ఋగ్వేదాది వర్ణము సంధి చేయగా ఐకారము, ఇది అర్ధేందు సహిత వాగ్బీజమగును.
వాగ్
తొలి అకారము అవిద్యా నివర్తకం, రెండవది జడత నివర్తకం, ఐకారం కామిత ఫలితం, అర్ధేందువు కైవల్యదము. అందుచేత ఈ శ్లోకంలో అవిద్యతో వాగ్బీజ రూపమున ప్రతిపాదింపబడినది పరదేవత. విద్య దేవతా జ్ఞాన ఆత్మజ్ఞానం, విద్య దేవతా జ్ఞాన ఆత్మజ్ఞానం.
ఆత్మ
భగవద్గీత నందు అర్జునుడు మొదలు అవి అవిద్యచే బాధపడినాడు. శ్రీకృష్ణుని వారు దేవతా జ్ఞాన ఆత్మజ్ఞానం భగవద్గీత రూపంలో ఉపదేశించినారు.
ఉపదేశం
అవిద్య న విద్య విద్య అజ్ఞాన రూపం కర్మిణో కర్మిణో అజ్ఞాని నశ్చ ఉపాసన రహితము చెప్పును. అకారు బ్రహ్మ విష్ణు ఈశ అని కోశం. విచ విరించాదులు జగత్ కర్తృత్వము కలవారన్న భ్రాంతి అని అర్థము. జడులు బుద్ధిహీనులు. దరిద్రాణం దరిద్రౌ రంక దుర్గతౌ. జ్ఞానాపేక్ష కలిగిన ముముక్షువులకు భగవతిని సేవించుట వలన అజ్ఞానము తొలగి జ్ఞానలాభము కలుగునని జ్ఞానాదేవత జ్ఞానాదేవతు కైవల్యం. కోరికలతో అర్చించు వారికి భగవతి ఆయా కోరికలు నెరవేర్చును. ముండకోపనిషత్తు పరా అపరా విద్యలను గురించి చెప్పును. బ్రహ్మప్రాప్తి లభింపచేయు విద్య పరా, మిగిలిన విద్యలు అన్నియు అపరా విద్యలే. ఈ అపరా విద్యలు కలవారు విద్వాంసులు కాలేరు, వారిది అవిద్యయే. కర్మకాండ దాని వస్త్రుతి వలన బ్రహ్మప్రాప్తి లేదు. పరావిద్యాన్వేషణ చేయువారు విద్వాంసులు. సకామక కర్మానుష్ఠానము యజ్ఞకర్మకాండ అవిద్యయే.
శంకరాచార్యులు వారి నలుగురు శిష్యుల్లో మండన మిశ్రుడు నడిచిన కర్మానుష్ఠాన సిద్ధాంతం. ఈ సిద్ధాంతమును శంకరాచార్యులు వారు ఖండించినారు. ఉపాసనమునందు బహిర్యాగము విరమించి అంతర్యాగం చేసినప్పుడే విద్య, దాని వల్లనే బ్రహ్మప్రాప్తి. కుండలిని జాగరణపై ఆత్మ తేజస్సు పెరుగుట అంతర్యాగం వలన కలుగును. ఇది పరావిద్య, ఇది ఏ సమయ మతము.
సమయం
లలితా సహస్రంలో హయగ్రీవులు వారు జగన్మాతను ఉజ్జద్భాను సహస్రాభ సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత చిదేక రసరూపిణి అని స్తుతించారు.
సంసార పంగ నిర్మల.
ఉజ్జద్భాను సహస్రాభ ఉదయించుచున్న అనేక సూర్యుల వంటి రక్తవర్ణము కలది. ఉదయించు సూర్యుని వలె ఎర్రని కాంతి కలది. భగవతికి రెండు రూపములు. ఒకటి ప్రకాశ స్వరూపము, రెండు విమర్శ రూపము. భగవతి చిత్ స్వరూపమే ప్రకాశ స్వరూపముగా చెప్పబడినది. ఇప్పుడు విమర్శ రూపము అనగా అనగా భాను శబ్దమునకు కిరణము, సూర్యుడు అని రెండు అర్థములు కలవు. సూర్యుడు వెయ్యి కిరణములు లేక అనంత కిరణములు కలవాడు. వేయి సూర్యుల కాంతి లేక అనంతమైన సూర్యుల కాంతి కలది భగవతి. భగవతి వేయి సూర్యులతో సమానమగు కాంతి కలది. సహస్ర సూర్యులు ఒకసారి ఉదయించినప్పుడు ఎంతటి ఎరుపు రంగు కలుగునో అట్టి మిక్కిలి ఎర్రనైన సూర్యునితో సమానమగు కాంతి కలది. ప్రకాశ విమర్శ సామరస్య రూపములు అనగా ఒకటిగా కలది. భగవతి స్థూల సూక్ష్మ పరస్వరూపము. కాళ్ళు చేతులు మొదలగు అవయములు కలది స్థూల రూపము. కాళ్ళు చేతులు మొదలగు అవయవములు కలది స్థూల రూపము. మంత్రమైనది సూక్ష్మ రూపము, వాసనాత్మకము. పరస్వరూపము పరరూపమునకు ఆది అంతములు లేవు, జనన మరణాలు లేవు, ఏకమై ఉన్నది. దీనిని పరబ్రహ్మ, ఆత్మ, పరమాత్మ శబ్దాలతో చెప్పుచుందరు.
భగవతి దివ్య తేజస్సు మానవ కళ్ళతో చూడలేము. అవాంగ్మానసమైన బ్రహ్మాండ వ్యాప్తమైన తేజస్సే ఆమె రూపం. సుధాశ్రుత్యై నమః. సహస్రార చక్రమందలి అమృత స్రావ రూపమైన నట్టిది. సహస్రార చక్రమందలి అమృత స్రావ రూపమైనట్టిది. అమృత స్రావమును కలిగించు కుండలిని స్వరూపురాలు. కుండలిని శక్తి చేసిన అమృత స్రావ క్రియాస్వరూపురాలు. ప్రసిద్ధ చంద్రమండలముల నుండి కలుగు అమృత స్వరూపురాలు. అమృత వర్షమును కురిపించు శక్తికి బీజ స్వరూపురాలు. కుండలిని శక్తి ఊర్ధ్వగతమై సహస్రార కమల మధ్య కర్ణిక అందున్న చంద్రబింబమును ఛేదించుట చేతనే ఆ చంద్రబింబం నుండి అమృత స్రావము కలుగును. అట్టి అమృత స్రావం కలుగు చేసిన కుండలిని శక్తి స్వరూపురాలు, అమృత స్వరూపురాలు. ఇది తృప్తి కలిగించు క్రియ. చంద్రకిరణములను సూర్యుడు మున్నగు దేవతలు పానము చేసి తృప్తి పొందుతురు. ఈ తృప్తి కలిగించున్నది దేవియే. కృష్ణపక్షమున చంద్రకిరణములందు పదిహేనింటిని దేవతలు దేవతలు పానము చేసి బలం పొందుతున్నారు. కృష్ణపక్షమున చంద్రకిరణములు పదిహేనింటిని దేవతలు పానం చేసి బలం పొందుతున్నారు. శక్తి బీజ ధ్యానముచే అమృతము వర్షించును, విషము తొలగును. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. సంసారమనడి బురదయందు మునిగిన వారిని బాగుగా ఉద్ధరించు మునిగిన వారిని బాగుగా ఉద్ధరించుటలో పండితురాలు. కూర్మ పురాణమందు శరణార్థులై ఎవరు దేవిని స్మరింతురో వారు దాటరాని అపారమైన సంసార సాగరమునందు పడరు అని కలదు. చిదేక రసరూపిణి, చైతన్యముతో ఏకమైన ఆనంద స్వరూపము కలది. చైతన్యముతో అభేదము పొందిన ఆనందాది లక్షణములు కలది. చైతన్యమే ప్రధాన స్వరూపముగా కల ఆనందదాయిని.
ఆనందదాయి.
భగవతి తనకును తన ఎందున్న ఆనంద చైతన్యాది ధర్మములు ఏకమై ఉన్న స్వరూపురాలు. భగవతి స్వరూపమే ఆనందాది ధర్మములు. ఇది ఆనందము, నిత్యత్వము అనగా సత్తు, విషయానుభవము అనగా చిత్తు, చైతన్యము అను ధర్మములు కలవు. సగుణ నిర్గుణములకు భేద అభేద లక్షణములు రెండును కలవు. కొన్ని లక్షణములచే భేదము, కొన్ని లక్షణములచే అభేదము ఉన్నప్పుడే తాదాత్మ్య సంబంధము ఉండి ఉన్నది. సృష్టి కర్తృత్వాది ధర్మములే వాచ్యములగును, కానీ సచ్చిదానంద లక్షణములు వాచ్యములు కావు. సృష్టి కర్తృత్వాది ధర్మములే వాచ్యములగును గాని సచ్చిదానంద లక్షణములు వాచ్యములు కావు. అవి రసస్వరూపములుగా అనుభవైక గోచరములని తెలియవలెను.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. నమశివాయ చ నమశివాయ. శ్రీమాత్రే నమః.